శయన ఏకాదశి అనేది ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున వస్తుంది. ఇది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన ఏకాదశులలో ఒకటి. ఈ రోజు శ్రీమహావిష్ణువు క్షీరసాగరంలో ఆదిశేషుని మీద యోగనిద్రలోకి వెళ్తాడని పురాణ కథ. ఈ నిద్ర 40 రోజుల పాటు కొనసాగుతుంది. చతుర్మాసం అనబడే ఆ 4 నెలల కాలంలో విశేషమైన నియమనిష్టలతో భక్తులు తపస్సులో మునిగిపోతారు. ఈ కాలాన్ని దేవతల విశ్రాంతి కాలంగా కూడా భావిస్తారు. శయన ఏకాదశి రోజున ఉదయం నుంచే ఉపవాసం ప్రారంభించాలి. ముందుగా స్నానం చేసి శుద్ధంగా ఉండాలి. ఆ తరువాత పూజా సామగ్రి సిద్ధం చేసుకుని విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజించాలి. పసుపు, కుంకుమ, చందనంతో అభిషేకం చేయాలి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ముఖ్యమైన విధానం. గజేంద్ర మోక్షం, వామనావతార కథలు వినడం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. పూజ తర్వాత శయన సేవగా భగవంతుడిని మంచంపై శయనించినట్టుగా అలంకరించి పూజిస్తారు. ఈ విధంగా శ్రీహరికి విశ్రాంతి కలిగించాలన్న భావనతో సేవ చేస్తారు. ఈనాళ్లు ప్రారంభించే చతుర్మాసం సమయంలో మాంసాహారం, మద్యం, ధూమపానం, రాత్రి భోజనం వంటి విషయాల నుండి దూరంగా ఉండాలి. ధ్యానం, జపం, పఠనం, వ్రతాచరణ, భక్తి ప్రధాన జీవితమే ప్రధానమవుతుంది. ఇది మనస్సుని శుద్ధి చేయడం ద్వారా ఆధ్యాత్మికంగా ఎదిగే సమయం. వేదాలు, పురాణాలు ఈ కాలాన్ని స్వయంగా పరమాత్మను చేరే మార్గంగా వివరిస్తాయి. శయన ఏకాదశి నాడు ఉపవాసం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం లభిస్తుంది అని స్కంద పురాణంలో చెప్పబడింది. ఈ ఉపవాసాన్ని నిష్ఠగా పాటించేవారు పాపాల నుండి విముక్తి పొందుతారు. శరీరానికి తినిపించకుండా ఆత్మను పోషించటం కోసం ఉపవాసం ఆచరించాలి. దీనివల్ల మనస్సు దృష్టిని లోనికి మళ్లించి పరమాత్మను పూర్ణంగా ధ్యానం చేయగలుగుతుంది. ఈరోజు తులసి మొక్కకు విశేషమైన స్థానం ఉంటుంది. తులసిని అలంకరించి దీపాలు వెలిగించి పూజిస్తారు. తులసితో అలంకరించిన నైవేద్యాన్ని భగవంతునికి అర్పించాలి. రాత్రిపూట జాగరించటం ద్వారా మరింత పుణ్యఫలం లభిస్తుంది. శయన ఏకాదశిని పాటించినవారు ఈ జన్మలో మరియు తరువాత జన్మల్లో కూడా సద్గతిని పొందుతారు. ఇది దివ్యమైన దినం. ఈ రోజున శరీరం విశ్రాంతిలోకి వెళ్లినా మనసు పరమాత్మను ఆలంబించాలి. ఈ రోజున చేసే అన్నదానం మహాపుణ్యంగా భావించబడుతుంది. ఉపవాసంలో ఉన్నప్పటికీ ఇతరులకు అన్నం దానం చేయడం వల్ల మనం చేసే త్యాగానికి నిజమైన పరిపూర్ణత కలుగుతుంది. భగవంతుడు నిద్రలో ఉన్నా కూడా భక్తుని ప్రేమ, తపస్సు, విశ్వాసం ఆయనకు చేరుతాయి. శయన ఏకాదశి అనేది పరమశాంతిని, పరమభక్తిని సజీవంగా అనుభవించే రోజు. ఇది జీవితం అనే ప్రయాణంలో ఆత్మను తాకే అంతరంగ తిప్పింపు. శయన ఏకాదశి అనుభూతిని మాటల్లో వ్యక్తపరచడం కష్టం.
ఇది ఒక జ్ఞానం, ఒక నమ్మకం, ఒక పరమబంధం. శరీరానికి నియమం, మనసుకు నిబద్ధత, ఆత్మకు శుద్ధి కలిగించే తిథి. ఈ రోజు చేసే ప్రతి చిన్న ఆచరణ కూడా విశ్వంలో ఒక జ్యోతిలా వెలుగుతుంది. ఈ ప్రక్రియలో భగవంతుని సన్నిధిని మనంలో నుండి తాకుతాం. అంతటి గొప్పదైన దినం ఇది.